ఈ ఫుడ్అడల్టరేషన్ గురించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఎప్పుడైతే ఈ పవిత్రమైనటువంటి ఈ తిరుపతి లడ్డు వ్యవహారంలో దారుణమైన కల్తీ జరిగిందని, ఎప్పుడు కూడా ఎవరు ఊహించని విధంగా ఇటువంటి ఇవన్నీ కలుపుతారని చెప్పేసి ఇవి జరుగుతున్న ఈ సమయంలో ముఖ్యంగా PIL number 161 of 2015 అని ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అప్పుడు హైకోర్టులో పిటిషనర్గా, న్యాయవాదిగా నేనే ఒక ప్రజా ప్రయోజన వాద్యం వేయడం జరిగింది. ఏంటంటే ఆహార కల్తీ అనేది చాలా దారుణంగా జరుగుతుందని, ఈ ఆహార కల్తీ వల్ల ప్రజలకు చాలా రకాలుగా రకరకాల జబ్బులు వస్తున్నాయని, ఆ జబ్బులన్నీ ప్రస్తావిస్తూ దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా వేస్తూ అప్పటి రాష్ట్ర ప్రభుత్వంపై అప్పటి ప్రతినిధిగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతినిధిగా ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ మీద, అలాగే Director FAC Institute of Preventive Medicines Public Health Labs and Food వారి మీద, అలాగే కమిషనర్ జీవీఎంసీ మీద కూడా ప్రతివాదులుగా చేర్చి మీరు దీనిపై ఏం చర్యలు తీసుకుంటారు, ఇలాగా ఆహార కల్తీ జరుగుతుంది, దీనివల్ల ప్రజల ఆరోగ్యాలు పాడై చాలా వరకు ప్రజలకి నష్టం జరుగుతుంది కాబట్టి మీ బాధ్యతగా మీరు చేయాల్సిన పని మీరు చేయాలి. ఎందుకంటే తగినంతమంది సిబ్బంది లేరు, అలాగే దీని మీద పర్యవేక్షణ సరిగ్గా లేకుండా ఉండబట్టి కల్తీ అనేది చాలా దారుణంగా జరుగుతుంది కాబట్టి దీని మీద మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అప్పటి హైకోర్టులో నేను పిల్ వేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈనాడు పత్రికలో అంటే మీకు 25th June 2015లో వచ్చిన ఒక పెద్ద ఐటెం, అందులో ఈ కల్తీ అనేది ఎలా జరుగుతుంది, ఎన్ని విధాలుగా జరుగుతుంది, ఎవరెవరు ఎఫెక్ట్ అవుతున్నారు అనే విషయాలను చాలా క్లియర్గా అప్పట్లో పబ్లిష్ చేయడంతో ఆ వివరాలు కూడా నేను చాలా మటుకు తీసుకొని అవి కూడా ఆ వివరాలు కూడా హైకోర్టులో సబ్మిట్ చేస్తూ, మరి ఇది ఇలాగ ప్రజలకి ఆరోగ్యానికి భంగంగా ఉంది, దీనివల్ల ఫుడ్అడల్టరేషన్ విపరీతంగా ఉంది కానీ కంట్రోల్ చేయలేకపోతున్నారు కాబట్టి డెఫినెట్గా దీని మీద చర్యలు తీసుకోవాలి హైకోర్టు అని చెప్పి నేను పిటిషనర్గా అప్పుడు ప్రజా ప్రయోజన వాద్యం పిల్లేస్తే అప్పుడు ఈ హైకోర్టు తీవ్రంగా స్పందించి చీఫ్ జస్టిస్ ఆఫ్ high court వారు ఆ బెంచ్ అంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే దీని గురించి వివరణ అడగడం, ఆ వివరణలో ప్రభుత్వ అధికారులేమో ఈ ఆహార కల్తీ మేము కట్టడి చేయడానికి తగిన చర్యలు తీసుకుంటాము, ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తాము, అలాగే తగినంత మంది సిబ్బందిని మేము అపాయింట్ చేసుకుంటాము, ఇంకా ముందు ముందు ఈ తప్పులు జరగకుండా చూసుకుంటాం అని చెప్పేసి హైకోర్టుకి వివరణ ఇవ్వడం అఫిడవిట్ల ద్వారా జరిగింది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఆహార కల్తీ అనేది జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు ఒక విధంగా హైకోర్టులో వాళ్ళు వివరణ ఇస్తూ ఇంకా ముందు ముందు జరగకుండా చూసుకుంటామని చెప్పినప్పుడు అది ప్రతి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత, అలాగే ప్రతి అధికారి కూడా ఎవరైతే కన్సర్న్ ఉన్నారో వాళ్ళందరి బాధ్యత. కాబట్టి ఆ 2015లో ఎప్పుడైతే ఈ యొక్క ప్రజా ప్రయోజన వాద్యం వేసామో అప్పటి నుండే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తగినంత మంది సిబ్బందిని నియమించి, అలాగే tirupati Venkanna గారి కొండ మీద కూడా జరుగుతున్న ఈ యొక్క అన్ని వివరాల మీద కూడా సైంటిఫిక్ రీసెర్చ్ ప్రకారం అన్ని కూడా శాంపిల్స్ అన్ని తీసుకొని ఆ పర్యవేక్షించి ఆ పవిత్రతను కాపాడుతూ ఉంటే కనుక ఇప్పుడు ఇటువంటి దారుణమైన న్యూస్లు వినాల్సిన అవసరం ఎవరికి ఉండకుండా ఉండేది. భక్తుల మనోభావాలు అయితే చాలా దారుణంగా దెబ్బతినడం అనేది మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే అది ఎవరైనా సరే, ఎందుకంటే ఎవరైతే వారి వారి యొక్క మతాచారాల ప్రకారం వారి యొక్క ఉంటాయి ప్రొసీజర్స్ అవి, దాని ప్రకారం వాళ్ళందరూ ఎంతో వినయ విధేయులతో భయభక్తులతోటి వాళ్ళు ఉంటారు. అటువంటి టైంలో మరి ఇటువంటి దారుణమైనటువంటి సంఘటన జరగడం అనేది మేమందరం కూడా ఖండిస్తూ బాధపడేది ఏంటంటే ఇటువంటి 2015లోనే దీని గురించి హైకోర్టు ఇంత వివరంగా వీళ్ళందరికీ కూడా మందలించడం, తర్వాత దీనికి ఏం చేయాలో చెప్పినప్పుడు ఆ నియమాలేమీ పాటించకుండా గాలికి వదిలేసి ఇలాగా ఈరోజు ఇటువంటి సంఘటనలు జరగడానికి ఆస్కారం ఇచ్చారు. కాబట్టి ఇది చాలా సీరియస్ మ్యాటర్గా తీసుకోవాలి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఫుడ్అడల్టరేషన్ అని చెప్పి ఆయన నోటి ద్వారా ఓపెన్గా ఫుడ్అడల్టరేషన్ జరిగింది, దీని మీద మేము చర్యలు తీసుకుంటాం, చట్టపరంగా ఏం చేయాలి అనేది మేము కూడా చాలా సీరియస్గా తీసుకుంటాం అని చెప్పి క్యాబినెట్లో కూడా మేము సపోర్ట్ ఇస్తాం, ముఖ్యమంత్రి గారు దీని మీద చర్యలు తీసుకొని వారికి మేము అందరం సపోర్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి వారి దృష్టికి ముఖ్యంగా ఈ PIL number 161 of 2015 మీరు దయచేసి మీరు చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ పిటిషన్ ఏంటి, ఆ కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటి, ఆ తర్వాత వాళ్ళు వేసిన వివరణలు ఏంటి అన్ని కనుక చూస్తే కనుక చాలా విషయాలు రాష్ట్ర ప్రభుత్వానికి పనికొచ్చే విధంగా ఉండి ముందు ముందు ఆహార కల్తీ జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా దీని మీద దృష్టి సారించి, ఎందుకంటే పౌర సరఫరాల మంత్రి కూడా మరి జనసేన నుండి వచ్చిన నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా దీని మీద దృష్టి సారిస్తే కనుక ఈ సమస్యకి శాశ్వతంగా పరిష్కారం అయ్యి ఇక ముందు ముందు ఇలాంటి అనర్థాలు కానీ ఇటువంటి ఆహార కల్తీలు కానీ జరగకుండా ప్రజల ఆరోగ్యం కాపాడడమే కాకుండా ప్రజల మనోభావాలు కూడా కాపాడుతూ ఎంతో మేలు చేసిన వారు అవుతారు. కాబట్టి హైకోర్టు ఇచ్చిన ఈ యొక్క జడ్జిమెంట్ కూడా మీరు ఒకసారి చూడాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఐఎం మహమ్మద్, నేను న్యాయవాదిని, విశాఖపట్నం.